హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది Saroja blog channel. Friends, నేనైతే చికెన్ కొడుతున్నా. మా సార్ అయితే బయటికి పోయిండు. చెప్పినా కదా మా సార్ అయితే కార్ డ్రైవర్ అని. అందులో ఒకటి ఇప్పుడు నారు పోయడం అవి ఉంటుంది కదా, ఆ పనిలో కొంచెం ఒక మడి దిగదోలిస్తాండు, అటే తిరుగుతాండు అన్నట్టు. ఇక మా సార్ పోయినాకనైతే చికెన్ గిరాకీ అయితే ఉండే మాకు, అందుకే చికెన్ అయితే కొడుతున్నా నేను. ఇగో ఈ అంకుల్ అయితే వస్తుండు. ఆయన ఎందుకు వచ్చిండనంటే చికెన్ కోసమే వచ్చిండు. చికెన్ అయితే అయిపోయింది, ఇది ఉన్న కాడికి అయితే ఆర్డర్ బుక్ అయింది, అందుకే రిటర్న్ అయితే పోతున్నాడు అంకుల్. లేదని చెప్పేసిన. అయ్యో అంత దూరం నుంచి వచ్చినా కదా అమ్మ అని చెప్పేసి అంటున్నాడు. కానీ ఏం చేద్దాం, లేదు మా సార్ అయితే లేడు, నాకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది. ఉన్న కాడికి అయితే చికెన్ అయితే కొట్టేసిన. చికెన్ కొట్టడం అయితే కొంచెం కష్టమేనండి, అంత ఈజీ ఏం కాదు. నేనైతే ఇదివరకు చికెన్ కొట్టేదాన్ని చూసేదాన్ని కూడా కాదు, కానీ ఇదే పని చేసుకొని బతకవలసి వస్తుందని చెప్పేసి ఎప్పుడు కలలను కూడా అనుకోలేదు. కానీ ఇసొంటి కష్టం అయితే ఏ ఆడపిల్లకు రాకూడదు, రావద్దనే నేనైతే కోరుకుంటా. చికెన్ అంతా కొట్టేసినాక ఇక మొద్దునైతే ఈ విధంగా క్లీన్ చేసేస్తా నేను. మా సారైనా నేనైనా ఇగో ఈ విధంగానే క్లీన్ చేస్తాం. ఎందుకంటే చీమలు అవన్నీ ఈగలు ఇట్లా వాలకుండా మంచిగా నీట్గా తుడిచేసి దాని మీద ఒక కత్తిని పెట్టేసి ఇగో టవల్ అయితే కప్పేసి ఉంచుతాం అన్నట్టు నీట్గా. ఎందుకంటే మనమనే కాదు, తీసుకుపోయే వాళ్ళు కూడా తినాలి కదా, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటేనే కదా గిరాకీ వచ్చేది మనకి. ఇంకో నేనైతే కుకింగ్ చేస్తున్నా. ఈ కుకింగ్ ఏంటిది అని అంటే చికెన్ సోళై, చికెన్ సోళై చేస్తాం మేమైతే. ఇగో ఇక్కడ మన వంట దగ్గర అయితే ఎందుకు అక్క గ్యాస్ దగ్గర ఆ విధంగా ఉంది అని చెప్పేసి నాకు ఒక అక్క ఎప్పుడు అడిగిందంటే లైవ్లో అడిగింది, లైవ్లో అడిగిందంట. అది నాకు తెలియదు, నాకు చదవడం రాదు కాబట్టి నేను ఆ అక్కకు రిప్లై ఇవ్వలేకపోయినా. ఎందుకంటే మా సారు చూసిండంట లైవ్, చూసినాక అట్లా అడుగుతుండ్రు అని చెప్పేసి అడిగిండు. ఎందుకనంటే మేమైతే ఈ చికెన్ వండుతాము, ప్లస్ జొన్న రొట్టెలు అయితే చేస్తాము. ఇక హోటల్ లాంటిదే, చిన్నపాటి హోటల్ లాంటిది కాబట్టి ఇక మనం ఇంట్లో వంటలు చేసుకుంటేనే కొంచెం కొంచెం పడుతూ ఉంటుంది. నేను ఎప్పటికీ చికెన్ అవి వండుతూ ఉంటా, అందుకే అగో గోడలకు ఆ విధంగా ఉంటుంది. అయినా సరే అప్పటిదప్పుడు క్లీన్ చేసుకుంటాం, అయినా ఉంటాయి. ఈ కోడిగడ్డు పచ్చళ్ళు ఎందుకు పెట్టినా అంటే బల్లులు అవి రాకుండా ఉంటాయి కదా అని చెప్పేసి నేను చూసిన ఆ విధంగా అయితే కోడిగుడ్డు పచ్చళ్ళు అటొకటి ఇటొకటి పెట్టిన. ఎందుకంటే ఎప్పటికీ కుకింగ్ చేస్తూ ఉంటాం కదా, బల్లీలు గిట్ల వస్తే పడిపోవడానికి అవకాశం ఉంటుంది కదా, అందుకే రాకుండా ఉండడానికి అని చెప్పేసి నేనైతే ఎగ్స్ పెట్టిన.
చికెన్ సోళై అయితే వండుతున్నా. ఆలోపు ఇక చికెన్ సోళై అయ్యేలోపు ఏం చేద్దాము, నేను అదివరకే బట్టలు అయితే పిండి పెట్టేసుకున్నాను అన్నమాట. ఆ బట్టలను అయితే ఇప్పుడు ఆరేద్దామని చెప్పేసి చుట్టూ పొలాలు ఉంటాయి మా ఇంటి దగ్గర అయితే. మా ఇల్లు చివరికి ఉంటుంది అన్నమాట. మంచిగా ఉంటుంది, విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక బట్టలు అయితే పిండేసుకున్నా. మొత్తం బట్టలు పిండి స్నానం అవన్నీ చేసుకొని పనులన్నీ అయిపోయినాక చికెన్ కొట్టేసి చికెన్ ఉడికేలోపు ఇక బట్టలన్నీ ఆరేసుకుందామని చెప్పేసి బట్టలు అయితే ఆరేస్తున్నా ఫ్రెండ్స్. ఒక్క రెండు రోజులు పిండకపోయినామనుకో, ఒకటే రోజు మధ్యలో గ్యాప్ ఇచ్చినామనుకో ఇన్ని బట్టలు అయితే అవుతాయి. రెండు రోజులకు మూడు రోజులకు కంపల్సరీ పిండుతా ఫ్రెండ్స్ నేను. ఇగో ఇన్ని బట్టలు అయితే అయినాయి. మళ్ళీ పల్లెటూరు కదా, ఎండేసుకోవడానికి కూడా ఫుల్ స్థలం ఉంటుంది మాకైతే. బట్టలు అన్నీ ఒకటేసారి ఇట్లా వీటిని ఎండేస్తా నేను. ఇగో ఇది వచ్చేసి చామంతి చెట్లు మా ఇంటి దగ్గర అయితే బాగుంటుంది. మనం బట్టలు ఎండేసి వచ్చేలోపు మనకు వచ్చేసి చికెన్ అయితే ఉడికిందన్నమాట. చికెన్ ఉడికింది కాబట్టి కొంచెం అల్లమును కొద్దిగా పసుపు కూడా వేస్తా నేను. ఒక స్పూన్ ఏడు పసుపు కూడా వేస్తా. ఎందుకంటే ఇప్పుడు కర్రీ అయితే మనం ఫస్టే ఉల్లిగడ్డలు అవన్నీ గోలించుకుంటాం కదా, మా మేము సోళై చేస్తాం చికెన్ సోళై కాబట్టి అవన్నీ ఏం అవసరం లేదు. డైరెక్ట్ చికెన్ పొయ్యి మీదనే వేయడం ఉంటుంది. దానికి కొంచెం ఆయిల్ గిన్నెకు పట్టుకోకుండా రాసి పెట్టాలన్నట్టు. కొంచెం ఉప్పు వేసి ఉడకనిచ్చినాక కొంచెం అల్లం కొంచెం పసుపు అన్నీ వేసేసినాక మంచిగా ఉడికినాక ఇక మనం ముందుగానే కొంచెం బ్లడ్ అయితే తయారు చేసుకొని పెట్టుకుంటాం కదా, అదైతే ఇల్లు వేసేస్తే ఇక చికెన్ చింతపండును బ్లడ్ అదైతే ఇగో ఈ విధంగానైతే చికెన్ సోళై అయితే మనకు రెడీ అయిందన్నమాట. ఎప్పుడైనా కొంతమంది తిని ఉంటారు, చాలా మందికి ఇది తెలియదు. ఇదైతే మా కుల ఆచారం అన్నట్టు మా వాళ్ళు మాత్రమే చేస్తారు దీన్ని. ఇక మేము కూడా సేల్స్ చేస్తాం, జొన్న రొట్టెలను ఇవి చేసి సేల్స్ అయితే చేస్తాం అన్నమాట. నాకు ఇక బట్టలు గిట్లా అన్నీ పిండేసుకొని వచ్చేసరికి ఇంత టైం అయితే తీసుకుంది. ఇంకా బట్టలు అయితే కుట్టేటివి ఉన్నాయి మనకి. ఇగో మనం బ్లడ్ అవన్నీ కలిపేసినాక కూడా కొద్దిసేపు చింతపండు వేసేసినాక కూడా కొద్దిసేపు ఉడకాలన్నట్టు. కొద్దిసేపు ఉడికితే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది ఇది. ఇలా ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా నేనైతే చూసేస్తున్నా. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉన్నట్టే అనిపించింది నాకు, అందుకే కొంచెం ఉప్పు అయితే వేస్తా ఇప్పుడు నేను. కొంచెం దానికి సరిపోయేంత కొంచెమే తక్కువ అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు అయితే వేసేస్తున్నా. పని చేయాలంటే కొంచెం కష్టమే చికెన్ పని. అందరు అడుగుతారు నాకు, అక్క నువ్వు చికెన్ కొడతావు చికెన్ వండుతావు. తెలిసిన అన్న వాళ్ళైతే అక్క వాళ్ళైతే నన్ను నువ్వు కింగు అక్క, నువ్వు చికెన్ కొడతావు అన్ని పనులు చేస్తావు, ఏ పని నేను చెయ్యను అని వెనకాడవు అని చెప్పేసి అంటారు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, బతకాలంటే ఏదో.